ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఈ అంశం చాలా ముఖ్యమైనది అధ్యక్ష. ఇది ప్రజల ప్రాణాలకు సంబంధించిన అంశం అధ్యక్ష. మీ దృష్టికి ఒక తల్లి ఆవేదన తీసుకురావాలనుకుంటున్నాను అధ్యక్ష. తన 16 ఏళ్ల కూతురు, డిగ్రీ చదువుతున్న కూతురు, ఈ వైర్ల వల్ల, ఇంటి ముందు నుంచి వెళ్తున్న వైర్ల వల్ల ప్రాణం కోల్పోయిన వైనం ఇది అధ్యక్ష. ఆ తల్లి నా రెండు చేతులు పట్టుకొని ఇప్పటికే ఆ సమస్య వాళ్ళ ఇంటి దగ్గర అలాగే ఉన్నది, ఇంకెవరికి ఇటువంటి దౌర్భాగ్యం రాకుండా, ఇటువంటి దుస్థితి రాకుండా, ఇటువంటి బాధ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉందని చెప్పినప్పుడు మనస్ఫూర్తిగా కలిచివేసిన అంశం అధ్యక్ష. ఒక పంచాయతీలో అయితే ఒక వీధిలో నుంచి ఇంకో వీధిలోకి పోలు అన్ని మేడల మించి వెళ్తున్నది అధ్యక్ష. ఇది ఎలక్షన్ల ముందరే నా దృష్టికి వచ్చింది. ఈ రోజు కూడా అది సాల్వ్ అవ్వలేని పరిస్థితిలో ఉన్నది అధ్యక్ష. ఖచ్చితంగా ఇంకొకళ్ళ దగ్గర అయితే ఇంట్లో పోలు పెట్టేసుకున్నారు అధ్యక్ష. ఎందుకని నేను అడిగితే ఇల్లు కట్టేసుకున్నారు ఇంట్లో పోలు పెట్టేసుకొని. ఆ పోలు షిఫ్టింగ్ కోసం మా దగ్గర డబ్బులు లేవు కట్టుకోవడానికి అని చెప్పి ఇంట్లో పోలు పెట్టేసుకున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఇది మా నియోజకవర్గానికి ఒక్కదానికి సంబంధించిన సమస్య కాదు అధ్యక్ష. ఇది స్టేట్ వైడ్ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అధ్యక్ష. ఎందుకంటే మీరు చూస్తే సుమారు ఈ అధికారిక గణాంకాల ప్రకారమే మనకి చాలా డెత్స్ నమోదయ్యాయి అధ్యక్ష. దీనివల్ల ఇది చాలా ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాల్సిన అంశం అధ్యక్ష. 2021-22 లోపు ఆంధ్రప్రదేశ్లో 2039 మంది విద్యుత్ ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోయారు. గత సంవత్సరంలో 600 నుంచి 880 వరకు ప్రాణాలు మరణాలు నమోదయ్యాయి అధ్యక్ష. ఇది కేవలం సంఖ్యలు కాదు, ఇది ప్రభుత్వ జోక్యం అవసరమని చెప్తున్న ఒక హెచ్చరికని నేను మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఇది గౌరవ మంత్రి గారు చెప్పినప్పుడు అది గుడ్డు ముందు వచ్చిందా తల్లి ముందు వచ్చిందా కాకుండా ఇల్లు కట్టుకోవడానికి మనం ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద డబ్బులు ఇస్తున్నాం అధ్యక్ష. ఇంతకుముందు పాకలు ఉండేవి, పొట్టి స్తంభాలున్నా వైర్లున్నా పెద్ద సమస్య ఉండేది కాదు అధ్యక్ష. కానీ ఇప్పుడు ఇల్లు కట్టుకోవడం వల్ల ఇంటికి అతి సమీపంలో ఈ వైర్లు ఉంటున్నాయి. చాలా చోట్ల క్రాస్ ఆర్మ్స్ ఉండట్లేదు. కొన్ని పొట్టి స్తంభాలని పొడుగు స్తంభాలు చేస్తున్నారు రిక్వెస్ట్ మీద. కానీ షిఫ్ట్ అన్న వర్డ్ వాడగానే గత ప్రభుత్వంలో ఇంట్రడ్యూస్ చేసిన దౌర్భాగ్యం అధ్యక్ష ఇది. అది సర్ఛార్జీలు వేశారు అధ్యక్ష 25%. పంచాయతీల్లో నిధులు ఉండట్లేదు, పంచాయతీల్లో ఇది ప్రయారిటీ అంశం కావట్లేదు అధ్యక్ష.
దానికి దీనికి సంబంధం లేదు.
జనాల దగ్గర కట్టుకోవడానికి కూడా చాలా ఎక్కువలో అడగడం వల్ల దీన్ని ఖచ్చితంగా స్టేట్ గవర్నమెంట్ ప్రభుత్వం దీన్ని పరిగణలోకి తీసుకొని ఎలా దీన్ని చేయాలన్న దాని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే మన ప్రభుత్వం ఈ రోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మీద ప్రత్యేక శ్రద్ధతో ముందుకెళ్తున్నది అధ్యక్ష. ఇది చాలా పెద్ద సమస్య కాబట్టి దాన్ని పరిగణలోకి తీసుకోమని నేను మంత్రి గారిని, అలాగే సూచనలు బాగానే ఉన్నాయి. అలాగే పంచాయతీ రాజ్లో కూడా డెవలప్మెంట్లో కూడా మనం కొన్ని సెట్ బ్యాక్స్ పెట్టుకోవాలి, ఇవన్నీ మనం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. కానీ ప్రస్తుతం ఉన్న సమస్యల్ని పరిగణలోకి తీసుకొని అవి రిపేర్లు చేయమని నేను ప్రత్యేకంగా మంత్రి గారిని ఈరోజు మీ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష. ఆఖరిది అధ్యక్ష, ఇది ఏదైనా నిర్దిష్టమైన ప్రణాళికతో 90 రోజుల లోపల ఈ సమస్యలు రిపోర్ట్ అయిన సమస్యలైనా పరిగణలోకి తీసుకొని చేయవలసిందిగా మంత్రి గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష.
మంత్రి గారు చాలా అర్థమైంది. మంత్రి.